అందరికీ నమస్కారం మిత్రులారా. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి పాత్రలు వాడాలి అంటే వంట పాత్రలు వాడుకునేటువంటి పాత్రలు ఎటువంటివి వాడాలి అని చెప్పి రీసెర్చ్ జరుగుతూ ఉంది. సో దాంట్లో మెటల్కి సంబంధించిన వాటిల్లో ఈ స్టీల్ పాత్రలు, సిల్వర్ పాత్రలు, వీటి ఐరన్, వీటన్నిటికన్నా కూడా రాగి పాత్రల్లో వాడుకుంటే మంచిది అని చెప్పి చాలామందికి ఇంతకుముందు కూడా మనం వీడియో చేస్తున్నాం వాడుకోవాలి అని. రాగి పాత్రల్లో వాడితే రాగి ఆ కాపర్ అనేది ఆ వాటర్లో వస్తుంది ఒకటి. అంటే ఐరన్ డెఫిషియన్సీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అనీమియా ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ రాగి పాత్రలను వాడితే మంచిది. నైటు నీళ్ళని రాగి పాత్రలో పోసి, రాగి బిందెలో పోసి పొద్దున్న లేచి ఆ నీళ్ళు తాగితే దాంట్లో anti bacterial, anti virus properties బాగా ఉంటాయి. వాటరు ఆల్కలైన్ లాగా పనిచేస్తుంది. ఎక్కువ కాలం ఉంచితే ఆల్కలైన్ పీహెచ్ మారుతుంది. ఇటువంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అలాగే దాంట్లో తీసుకుంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది. ఇటువంటివన్నీ కూడా చాలా డేటా వస్తుంది. వాడడం మొదలుపెట్టారు చాలామంది. కానీ ఈ వీడియోలో నేను చెప్పబోయేది రాగి పాత్రల్లో కొన్ని పదార్థాలు పెట్టకూడదు. వాడడం మంచిది కదని చెప్పి అన్ని దాంట్లో పోసేసామనుకోండి, అసలుకే మోసం వస్తుంది. కొన్ని కొన్ని పదార్థాలు మనం దాంట్లో పోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్, నీళ్లు మంచిది కదా దాంట్లో ఉంచాలి అని చెప్పి మనం ఎప్పుడైతే అనుకుంటామో దాంట్లో పోసేటువంటి నీళ్లు మినరల్ వాటర్ కావద్దు, గుర్తుపెట్టుకోండి. బయట మినరల్ వాటర్ తీసుకొచ్చి నేను రాగి పాత్రలో పోసి, చాలామంది మన దగ్గరకు వచ్చేవాళ్ళు ఇదే చెప్తారు, సార్ రాగి పాత్రలో తాగితే మంచిది కదని చెప్పి మేము మినరల్ వాటర్ తెచ్చి దాంట్లో పోస్తున్నాం అని చెప్తారు. దాంట్లో పెస్టిసైడ్స్ ఉంటున్నాయి, పెస్టిసైడ్ రామినెంట్స్ ఉంటాయి, కెమికల్స్ ఉంటాయి. కెమికల్స్ ఉన్న ఏ పదార్థాన్ని కూడా మీరు ఈ మినరల్ ఈ రాగి పాత్రలో పోయొద్దు, రియాక్షన్ స్టార్ట్ అవుతుంది, అసలుకే తేడా వస్తుంది. దాన్ని డైరెక్ట్ తాగేదానికన్నా దాంట్లో పోసి తాగేటువంటి నీళ్ళు ఎప్పుడు కూడా డైరెక్ట్గా పట్టేటివి. బావిలో నుంచి తీసుకుంటారా, ట్యాప్లో నుంచి తీసుకుంటారా, మీ ఇష్టం. డైరెక్ట్గా ఆ నీళ్ళని దాంట్లో పోయాలి. ఇంకా బెస్ట్ కాచి చల్లార్చి పోసి నీళ్ళు తాగితే ఇంకా బెస్ట్. సరే అది చేయలేకపోతే మామూలు నీళ్ళైనా పోయండి, అంతేగాని మినరల్ వాటర్ దాంట్లో పోయొద్దు. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొంతమంది మొన్న ఒక ఫ్రెండ్ చెప్పాడు, ఏదో హోటల్కి పోతే అక్కడ కూల్ డ్రింక్ తెచ్చి మినరల్ వాటర్ రాగి పాత్రలో ఇచ్చారంట, హెల్దీ కదా అని చెప్పి ఇచ్చారంట. జనాలందరూ అక్కడ ఉన్న వాళ్ళు కూడా అది పనిగా అడుగుతున్నారంట, రాగి నాకు గ్లాసులో తెచ్చి అని చెప్పి. కూల్ డ్రింక్ కూల్ డ్రింకే కెమికల్ అండి, విపరీతమైన కెమికల్ ఉంటుంది దాంట్లో. దాన్ని తీసి రాగి పాత్రలో పోయడం, రియాక్షన్ అయితే ప్రాబ్లం కదా, ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. దాంట్లో కార్బోనేటెడ్ డ్రింక్, అది ఆ కార్బోనేటెడ్ డ్రింక్ రియాక్షన్ అయిందనుకోండి, అది తాగిన తర్వాత చూస్తే మీ ఏదైతే ఆ రాగి గ్లాస్ ఉందో అదే బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆక్సిడేషన్ జరిగిపోయి ఉంటుంది అక్కడ. వాడడం మంచిది కాదు, అటువంటి పోయొద్దు. అలాగే మనం ఇంట్లో చేసుకునే వాటిల్లో ఈ రాగి పాత్రల్లో పచ్చళ్ళు పెట్టొద్దండి. రోటి పచ్చళ్ళు కావచ్చు, లేదా ఈ ఊరగాయలు తొక్కులు ఏదైనా సరే ఏది కూడా రాగి పాత్రలో పెట్టకూడదు. పెడితే ఇండైజెషన్, గ్యాస్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి. అది అరగదు, అరగడానికి చాలా కష్టం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో పచ్చళ్ళు దాంట్లో పెట్టొద్దు. అలాగే దాంట్లో నిమ్మరసం పోసి తాగొద్దు. హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు పొద్దున్నే రాగి గ్లాస్ తీసుకొని దాంట్లో నిమ్మకాయ తేనె కలిపి తాగుతున్నారు. ఇంకా మంచిది కదా అని ఫీలింగ్ ఉంటుంది చాలామందికి రాగి గ్లాసులో తాగడం. అది కూడా కాకుండా నైట్ పడుకునేటప్పుడు ఆ రాగి గ్లాసులో నీళ్లు పెట్టేసి పొద్దున్న లేచి ఆ నీళ్ళలో నిమ్మకాయ తేనె పిండుకొని తాగి హెల్దీ ఉంది అని అనుకుంటారు. కానీ డేంజర్, ఎందుకంటే నిమ్మకాయ రియాక్ట్ అవుతుంది, దాంట్లో విటమిన్ సి ఉంటుంది, మంచిది కాదు అది. కాపర్తో రియాక్ట్ అయితే అస్సలు మంచిది కాదు. నిమ్మకాయనే కాదు, ఎటువంటి సిట్రస్ ఫ్రూట్ దాంట్లో పెట్టొద్దు. అంటే కమలాలు, బత్తాయిలు, పైనాపిల్, యాపిల్, జామకాయ, ఉసిరికాయ, నిమ్మకాయ, మామిడికాయ, ఈ చింతకాయ, ఇవి ఏవి కూడా రాగి పాత్రలో పెట్టొద్దు. రాగి పాత్రలో పెట్టారంటే మీరు దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్ రాకపోగా కొత్త ప్రాబ్లమ్స్ ఇరుక్కున్న వాళ్ళు అవుతారు మీరు. వామిటింగ్స్ అవుతాయి కొంతమందికి, వామిటింగ్స్ మోషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దు. ఇంకొకటి లాక్టిన్ మీన్స్ పాలు, పెరుగు, వెన్న, జున్ను, మీగడ, మజ్జిగ. పాలు, పాల సంబంధమైన పదార్థాలు రాగి పాత్రలో వాడకూడదు. అది కూడా రియాక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అందులో పులిసినటువంటి పెరుగు లాంటిది ఇంకా పెట్టారనుకోండి, అంటే పెరుగు దాంట్లో వేసి పులి పెట్టారనుకోండి, ఇంకా పాయిజనస్ ఎఫెక్ట్, అంటే కాస్త అవి తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ పెరిగేటి ఇంకా ఎక్కువ ఉంటాయి మన బాడీలో. యాక్చువల్గా పులిసినటువంటి పెరుగు తీసుకుంటే ప్రోబయోటిక్ మనకు మంచిది, మన బాడీలో గ్రీన్ బ్యాక్టీరియాని బాగా పెంచుతుంది. అటువంటి దాన్ని తీసుకెళ్ళి మనం రాగి పాత్రలో పెట్టామనుకోండి, ఇదే కాకుండా లస్సీ ఇటువంటి ఏదో చేస్తుంటారు బయట, అవి కూడా రాగి పాత్రలో ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఇచ్చారంటే మాత్రం మీ ఆరోగ్యానికి ముప్పు తెచ్చిపెట్టుకున్నట్టే లెక్క.
అందుకని పాలు, పాల సంబంధమైన పదార్థాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాగి పాత్రల్లో ఉంచొద్దు. ఇంకోటి బేకింగ్ సోడా, వంట సోడా. వంట సోడా వేసినటువంటి పదార్థాలు ఇప్పుడు కొన్నింటిలో మనం వంట సోడా వాడుతూ ఉంటే ఈ బజ్జీలు, పునుగులు ఇటువంటి ఏదో చేస్తారు కదా, వాటిని రాగి ప్లేట్లలో వాడటం. అంటే రాగి మంచిదనే, మంచిదే కాదనట్లేదు, కానీ వీటిని వేస్తే అది రియాక్షన్ స్టార్ట్ అయిపోద్ది, దాంతో సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. అందుకని ఈ పదార్థాలని మీరు వాడుతూ ఉంటే ఖచ్చితంగా మానేయండి ఈ రోజు నుంచి. మేబీ దానివల్ల వచ్చిందేమో. యూజువల్గా మనకు ఐడియా లేక ఏమనుకుంటాం, రాగి పాత్రలో పెట్టి పెట్టి దాన్ని తీసుకుంటే ఆ పదార్థం మీద పడతాం మనం వెళ్ళి, దీనివల్ల అయిందేమో. ఇప్పుడు సపోజ్ మామిడికాయ పప్పు లేకపోతే గోంగూర పప్పు ఇటువంటిది ఏదో చేశారనుకోండి, చింతకాయ చింతకాయ పచ్చడి కూడా చేస్తుంటారు, అటువంటి చేసి దాంట్లో పెట్టి అది తిన్న తర్వాత అజీర్ణం వచ్చిందనుకోండి, ఏమనుకుంటాం, ఇది నాకు పడలేదని చెప్పి చింతకాయని అవాయిడ్ చేయడం, మ్యాంగోని అవాయిడ్ చేయడం, లేకపోతే ఆ పప్పును అవాయిడ్ చేయడం, ఆహార పదార్థం మీద పడతాం. కానీ ఆహార పదార్థాలను వాడేటువంటి పాత్ర గురించి మనం ఆలోచించాం. కాబట్టి మిత్రులారా, ఇటువంటిది ఏదైనా మీకు జరిగి ఉండొచ్చు, జరిగిందేమో గమనించండి ఒకసారి. వీటిని వాడొద్దు, అన్నిటికీ మంచిది కాదు. ప్రతిదానికి కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం తీసుకుంటేనే ఆరోగ్యాన్ని కాపాడుకోగలం. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే అన్ని వైపులా మనం జాగ్రత్తలు తీసుకుంటూనే ఉండాలి, ప్రికాషనరీగానే ఉండాలి. కాబట్టి ఈ తెలియక వాడతారనే భయంతో మా మిత్రులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. మా ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలి, మా ఫ్యామిలీ అంటే మీరే కదా, మీరందరూ హ్యాపీగా ఉండాలి. అందుకోసమే రాగి పాత్రను వాడేటప్పుడు ఈ ప్రికాషన్స్ కొంచెం తీసుకొని వాడుకోగలిగితే మీ హెల్త్ బాగుంటుంది. సరేనా మిత్రులారా? అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో చికిత్సలు దొరుకుతాయి, ఎలా నయం చేసుకోవచ్చు కూడా తెలపడం జరుగుతుంది. మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో తీసుకున్నటువంటి చికిత్సలకి ఇన్సూరెన్స్ కూడా వస్తుంది, మీకు తెలుసు కదా. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు ఎప్పుడైనా సరే వచ్చి కలిసి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.